తెలంగాణ హిస్టరీ, తెలంగాణ ఫ్యూచర్ రెండూ కూడా brs అధినేత, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆరేనని ఆ పార్టీ ఎమ్మెల్సీ కల్వకుంట్ల kavitha తేల్చి చెప్పారు. తానే తెలంగాణ ఫ్యూచర్ అని చెప్పుకుంటున్న సీఎం రేవంత్ పై ఎమ్మెల్సీ kavitha తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. నేను స్టేట్ ఫ్యూచర్ అని revanthreddy చెప్పుకుంటున్నారు. revanthreddy రాసి పెట్టుకోండి, తెలంగాణ హిస్టరీ కేసీఆర్, తెలంగాణ ఫ్యూచర్ కూడా కేసీఆరే, మీరు ఏ రకంగానూ సరితూగరు అన్నారు. రంజాన్ మాసం సందర్భంగా నిజామాబాద్ జిల్లా brs కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో ఎమ్మెల్సీ kavitha పాల్గొన్నారు. ఈ సందర్భంగా విలేకరులతో మాట్లాడుతూ తమకు తెలంగాణ అంటే టాస్క్ అని, ఇతరులకు తెలంగాణ అంటే రాజకీయమని తెలిపారు. కేసీఆర్ అంటే ముఖ్యమంత్రి revanthreddy భయపడుతున్నారని, నిద్రలో కూడా కేసీఆర్ కేసీఆర్ అంటున్నారని విమర్శించారు. రైతు బంధు ఇవ్వను కానీ రఫ్గా మాట్లాడతా, రుణమాఫీ చెయ్యను కానీ బాగా రుబాబుగా మాట్లాడతా, సాగునీరు ఇవ్వను కానీ సోది ముచ్చట్లు అన్నీ చెప్తా, ఉద్యోగాలు ఇవ్వను కానీ ఉట్టి మాటలు చెప్తా, కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం ఇవ్వను కానీ తుఫేల్ మాటలు చెప్తాను అని సీఎం revanthreddy అంటున్నారని ఎద్దేవా చేశారు. గౌరవ మర్యాదలు అనేటివి కొనుక్కుంటే వచ్చేవి కావని, మన నడవడిక, మాట తీరు, పని పేరు బట్టి ఉంటుందని చెప్పారు. కేసీఆర్ మాట్లాడితే ఏం మాట్లాడుతున్నారో అని ప్రజలు టీవీలను ఆన్ చేస్తారని, కానీ ముఖ్యమంత్రి revanthreddy మాట్లాడుతూ ప్రజలు టీవీని మ్యూట్ చేసే పరిస్థితి ఏర్పడిందని స్పష్టం చేశారు. ముఖ్యమంత్రి revanthreddy మాట్లాడితే ముందుగానే సెన్సార్ బోర్డు వద్దకు వెళ్లి ఏ సర్టిఫికెట్ తీసుకుని వినాల్సిన దౌర్భాగ్యం ఏర్పడిందని విమర్శించారు. ఈ పవిత్ర రంజాన్ మాసంలో అబద్ధాలు చెప్పి తిట్లు తిని పాపాన్ని మూట కట్టుకోవద్దని రేవంత్ కు సూచించారు. రంజాన్ తోఫాలు ఎందుకు నిలిపివేశారని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. రంజాన్ సమయంలో మసీదుల సుందరీకరణ కోసం brs హయాంలో ఒక్కో మసీదుకు 1,00,000 ఇచ్చేవాళ్లమని, congres ప్రభుత్వం ఒక్క మసీదుకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని విమర్శించారు. ముస్లింల వైపున ఏ పార్టీ నిలుస్తుందో దీన్ని బట్టి తేటతెల్లమైందని తెలిపారు. ముస్లింలకు ఇచ్చిన హామీలు అన్నింటినీ congres ప్రభుత్వం విస్మరించిందని, తక్షణమే హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు.